అలాగే అన్నింటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను 3 విషయాల్లో ఒక నిర్ణయం తీసుకొని పనిచేస్తున్నాను. చాలా ఇంపార్టెంట్గా చెప్తున్నాను. ఇది రిక్వెస్ట్ మేరకు, నా రిక్వెస్ట్ మేరకు ఇది వింటున్న ప్రతి డాడీ వినాల్సిందిగా కోరుతున్నాను. అదేంటంటే 3 విషయాలు. ఈ 3 విషయాల్ని మీరు జాగ్రత్తగా 1కి 2 సార్లు విని అర్థం చేసుకొని నాతో కలిపి మన కమ్యూనిటీ కోసం సహకరించండి. ఈ 3 విషయాల్లో మొదటిది, రేపు డిసెంబర్ 25 క్రిస్మస్ ఆ రోజుకి నేను మన దగ్గర ఉన్నటువంటి బీసీటీ కాయిన్స్ అన్నీ ఎవరైతే ఇప్పుడు నేను చెప్పిన గడువులో తీసేసుకున్నారో రేపు ఆగస్టు 1 లోపుని మీ వ్యాలెట్లోకి పంపించడం కానీ, ఆగస్టు 1 లోపుని మీరు నేను చెప్పిన వర్క్లన్నీ చేసేసుకున్నారో వాళ్ళందరి తాలూకా బీసీటీ కాయిన్స్ అన్నింటినీ డిసెంబర్ 25 నాటికి బీసీటీ కాయిన్ యూటిలిటీని మొత్తం కంప్లీట్ చేసేయడానికి ఒక ప్రణాళిక ఏర్పాటు చేసుకున్నాను. అంటే డిసెంబర్ 20కి మీ యూటిలిటీ కాయిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి, ఇంకా అవేమీ ఉండకుండా. అలాంటి ప్లాన్ నేను చేసుకున్నాను. దీనికి మీరు ఇప్పుడు నేను ఏ పనులకి ఈ రోజు నుంచి చెప్తానో దానికి అనుకూలంగా ఈ కమిటీ మెంబర్స్ కానీ, అంటే ఈ అడ్మిన్ కమిటీస్ ఇప్పుడు తీసుకున్న వాళ్ళు, తీసుకోబోయే వాళ్ళు కానీ, మిగతా లీడర్స్ కానీ నాకు ఈ కాయిన్స్ వెళ్ళిపోయే ప్రయత్నం, అలాగే యూటిలిటీ ప్రయత్నం మీరు సహకరిస్తే డిసెంబర్ 25 నాటికి మొత్తం కాయిన్స్ అన్నీ క్లోజ్, అన్ని యూటిలిటీ క్లోజ్ చేస్తున్నాను. అందరికీ దానికి సంబంధించిన ప్రతిఫలాలు వచ్చేస్తాయి ఆ కాయిన్ రూపాయి చొప్పున. కాబట్టి ఇది ఎక్కువ రోజులు దీన్ని అలాగా ఉంచడం కంటే వేగంగా క్లోజ్ చేస్తే ఆ తర్వాత మనం చాలా హ్యాపీగా ఉంటాం. మన తాలూకు కమ్యూనిటీకి ఇచ్చినటువంటి మాటను కూడా మనం నిలబెట్టుకున్నాను అవుతాం. దీనికి ఏంటి ఎలాగైనా అడగకుండా, నేను గతంలో ఇలా చేద్దాం అలా చేద్దాం షేర్ చేసేవాడిని, ఇప్పుడు దాని మీద ఇంకేం చేయట్లేదు. చెప్పిందే ఇప్పుడు నేను చేస్తుంది మీకు చెప్తాను, దానికి అనుకూలంగా మీరు వస్తే చాలు. సో డిసెంబర్ 25కి క్లోజ్ చేసేద్దాం అన్ని యూటిలిటీ కాయిన్స్ కూడా. ఇప్పుడు ఆగస్టు 1 కల్లా ఎవరైతే ఈ కాయిన్స్ అన్ని తీసుకున్నారో, ఎవరైతే డీ కాయిన్ తీసుకున్నారో వీళ్ళందరికీ పంపించేస్తున్నాను. ఆ తర్వాత తీసుకున్న ఎవరైనా ఉంటే దానికి మళ్ళీ పెద్ద వర్క్ ఉంటుంది. అంటే వాళ్ళకి ఏ అడ్రస్ సరిగా లేకపోవడం వగేరా వగేరా, వాళ్ళకి సర్వీస్ అందకపోవడం, లేదంటే వాళ్ళ ఫోన్ పోవడం ఇలాంటి ఉంటాయి. అవి తర్వాత ఆలోచించాం. అవి ఉన్నా సరే ఎంత ఉందో అదంతా మళ్ళీ మనం గ్రాసీలో నుంచి యూటిలిటీలో నుంచి అవి తీసేద్దాం. కాబట్టి ఇదో పెద్ద యజ్ఞం, ఇదో పెద్ద టార్గెట్. ఈ టార్గెట్ని రీచ్ అవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నాకు మీ అందరి సహకారం కావాలి. అప్పుడు మీకు దగ్గర ఉన్న ప్రతి కాయిన్కి మీకు డబ్బులు వచ్చేస్తాయి. Thank you. ఇక రెండవ విషయం, ఈ రెండవ విషయం ఏంటంటే రేపు ఆగస్టు నెలలో మన డీ కాయిన్ని లాంచ్ చేస్తున్నాను. ఈ లాంచింగ్కి ఏదైతే మన డీ కాయిన్ ఉందో దీని లాంచింగ్ కొరకు నేను అన్ని సన్నద్ధాలు చేస్తున్నాను. ఈ చేసుకునే క్రమంలో నా ప్లాన్ని మీరు యథావిధిగా తీసుకెళ్తున్నారు, చాలా సంతోషం. నా లక్ష్యం ఏంటంటే 2030 నాటికి మన కాయిన్ 1,00,000 రూపాయలకి తీసుకెళ్లాలని నేను ఏదైతే నా ప్రయత్నం చేస్తూ నిరంతరం శ్రమిస్తున్నానో ఆ ప్రయత్నాన్ని ఆగస్టులో మనం ఈ డీ కాయిన్ లాంచ్ చేసిన రోజునే నెరవేర్చాలనే విధంగా నా ప్లాన్ చేసుకున్నాను. ఆ రోజునే అది 1,00,000కి వెళ్ళేలాగా నా లక్ష్యాన్ని నిర్దేశించుకున్నాను. కాబట్టి దీనికి ఈ కాయిన్కి సంబంధించినటువంటి ఎవరెవరికైతే నేను ఏ విధానంలో ఏ కాయిన్ ఎన్ని కాయిన్స్ ఇస్తానన్నానో డీ కాయిన్స్ అవన్నీ మీరు పొందండి.
ఇప్పుడు ఆగస్టు 1 తర్వాత ఆ కాయిన్ నేను డెలివరీ చేయట్లేదు. ఎందుకంటే 2.5 కోట్ల కాయిన్స్లో ఎంత తగ్గించగలను అనే దాని మీద ఒక ప్లాన్ చేసి ఉంచాను. దాని ప్రకారం అది 2 కోట్ల కంటే పెరగకుండా 2 కోట్ల కంటే తక్కువలో మనం సప్లై ఉండేటట్టుగా నేను ప్లాన్ చేశాను. ఈ 2 కోట్ల సప్లై, 2 కోట్ల కంటే తక్కువ సప్లై ఉన్నప్పుడు బిట్ కాయిన్ కంటే మంది 10 లక్షల కంటే ఎక్కువ తక్కువ ఉంటుంది, ఇంకా లోపు ఉంటుంది. ఇప్పుడు అంతకు మించిన ఈ coin community, bit coin community ఉన్న కమ్యూనిటీ అంటే అలా మనలాగా ఉండరు, యూనిటీ ఉండదు, దానికి కొనుక్కుని ఉంటారు. అంతకు మించిన కమ్యూనిటీని ఇప్పుడు నేను తేవడానికి రెడీ చేసుకున్నాను. దానికి ఏ విధంగా చేయాలి, ఏం చేయాలని. అయితే దాని లక్ష్యం ఇప్పుడు దానికి 10 కోట్ల మంది ఉన్నారు. ఆ 10 కోట్ల మంది దాటాలంటే ఇంకొంచెం టైం పడుతుంది. కానీ కోటి మందికి దాటేలాగా ఈ మనం ఓపెనింగ్ చేసేసరికి నేను ప్రణాళిక క్లియర్గా చేసి ఉంచాను, దాటేస్తున్నాను. సో ఇది మనకు కంప్లీట్ అయిపోతుంది కదా, అయిపోతుంది. ఇది అయిపోతుంది కాబట్టి మొదటి గట్టు మనం కంప్లీట్ చేస్తాం. నేను మాట ఇచ్చిన దాని ప్రకారం 1440 కోట్లు పట్టుకెళ్ళి నేను లక్షలు తీసుకెళ్ళాను. కానీ ఒక కోటికి పైన 2 కోట్ల లోపున్న కాయిన్స్ పట్టుకెళ్ళి ఆ లక్ష్యాన్ని తీర్చుకోవాలి. కాబట్టి ఇప్పుడు నేను అందరికీ ఒక కాయిన్ ఇస్తున్నాను, ఒకటికి మించి ఇస్తున్నాను. ప్యాక్ తీసుకుంటే ఇంకోటి, సెల్ విన్నర్ అయితే ఒకటి, కార్ విన్నర్ అయితే ఇది, బండి విన్నర్ అయితే 2, కార్ విన్నర్ అయితే 5, CEO అయితే ఇంకో అంతకంటే ఎక్కువ నేను ఇస్తున్నాను. అలాగే ప్రతి అకౌంట్ని గుర్తించి ఆ అకౌంట్కి అనుకూలంగా ఇస్తున్నాను. కాబట్టి మెర్జ్ చేసుకున్న వాళ్ళకి అంతకంటే ఎక్కువ వస్తుంది. మొత్తం కాయిన్స్ అన్ని అలాగే వస్తాయి, కొనుక్కున్న వాళ్ళకి అలాగే వస్తాయి. ఈ కాయిన్స్ అన్ని లక్షకి చేరేలాగా చేయడం కోసం నా లక్ష్యానికి మీ లక్ష్యం కూడా తోడైతే తోడవుతుంది, కంప్లీట్ చేసేద్దాం. ఎందుకంటే మనందరం మన పట్టుదల నాకు తెలుసు, మీ అందరి తాలూకు పనితనం నాకు తెలుసు, మీ అందరూ పగబట్టినట్టు పనిచేస్తారు నాకు తెలుసు ఆ విషయం. కాయిన్ డెవలప్ చేయడంలో ప్రపంచంలో అత్యంత పెద్దదైన కమ్యూనిటీ మన కమ్యూనిటీ. ఈ కమ్యూనిటీని ఇంతకు మించి తీసుకెళ్ళడం మనకు పెద్ద విషయం, విచిత్రం కాదు. మరి ప్రపంచంలో పెద్ద కమ్యూనిటీ మనకే ఉన్నప్పుడు మన కాయినే ఎందుకు నెంబర్ 1 కాకూడదు? ఏ అందులో చేయగలిగిన మీరు ఇది ఎందుకు చేయలేరు? డెఫినెట్లీగా మీరే నెంబర్ 1 కాయిన్, మీదే నెంబర్ 1 కాయిన్, డీ కాయినే నెంబర్ 1 కాయిన్ అవుతుంది, అవు తీరుతుంది, అయ్యే వరకు వదిలిపెట్టాం అంతే. కాబట్టి ఇది రెండవది. ఇక మూడవది, ఇది నా వ్యక్తిగతమైనటువంటి ఆలోచన. దీనికి మీకు ఇది కంప్లీట్ చేస్తే మీ పని మీకు అయిపోద్ది, బీసీడీ కాయిన్స్ అన్నీ వెళ్ళిపోతాయి, లేదా మన డీ కాయిన్స్ అంతా 1 lakh తీసుకెళ్ళిపోతాం. అయితే నాకు ఒక వ్యక్తిగతమైనటువంటి లక్ష్యాన్ని మళ్ళీ నేను పెట్టుకుంటున్నాను, నా వ్యక్తిగతం. దీంట్లో ఎవరు పార్టిసిపేషన్ చేయాల్సిన అవసరం లేదు, చేస్తాను అనుకున్నా చేయొచ్చు, అది నాకు చెప్పవసరం లేదు. నా వ్యక్తిగతంగా పెట్టుకున్నాను. ఇది ఒక రకంగా మీ వ్యక్తిగతం కూడా అయితే చాలా సంతోషం. ఇదేంటంటే బిట్ కాయిన్ 15 ఏళ్ళు పూర్తయి 16వ సంవత్సరం అడుగు పెట్టినప్పటికి 1,00,000 దాటింది, ఇంకా ముందే దాటినట్లుంది, దాటింది. మరి 2 కోట్ల కాయిన్స్ పై 2 కోట్ల 10 లక్షల కాయిన్స్లో ఇప్పుడు యూటిలిటీలో 1,93,00,000 కాయిన్స్ ఉన్నాయి, ఇంకా 17 లక్షల కాయిన్స్ మైనింగ్లో ఉన్నాయి. మరి ఇదే 15 సంవత్సరాలు వాళ్ళలాగే మనం తీసుకుంటే మనకి సంవత్సరానికి 6 లక్షల కాయిన్సే వెళ్తాయని ఒక ఆలోచన చేసుకున్నాను 2 లక్షల లోపు ఉన్నప్పుడు. అయితే అప్పుడు ఎన్ని వెళ్తాయి? 15 ఏళ్ళకి 90 లక్షల కాయిన్సే వెళ్తాయి. 15 6 90, 90 లక్షల కాయిన్సే వెళ్తాయి. అంటే దానికంటే ఎక్కువ రేటుకి ఎక్కువ యూజర్స్ కూడా పెరుగుతారు కదా, రేట్ పెరుగుతుంది కొద్దీ యూజర్స్ పెరిగిపోతారు. దాన్ని ఎలా వాడుకుంటే ఎలాంటి ఉపయోగం ఉంటాయి ఇప్పుడు నేను చెప్పను, చేసి చూపిస్తాను. అయితే ఇప్పుడు మన లెక్క ప్రకారం 3 ఏళ్లలో వాళ్ళ దగ్గర ఎన్ని ఉన్నాయంటే అంతకంటే తక్కువ మంది ఉంటాయి. 2026 జనవరి నుంచి 2055 కంప్లీట్ అయ్యేసరికి కల్లా, డిసెంబర్ కల్లా మనం అనుకున్న 30 సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. ఈ 30 సంవత్సరాల్లో ఈ 2 కోట్ల లోపుని అన్నీ వెళ్తాయి. ఒక్క కాయిన్ కూడా 2 కోట్ల కంటే పెరగదు. దానికి మనం చేసుకున్న ప్లాన్ ప్రకారం వెళ్ళిపోతాం. 2 కోట్ల లోపే ఉంటాయి కాబట్టి ఇది 30 ఏళ్ళు మనం పెట్టుకున్నాం కాబట్టి ఇది క్లియర్. ఎందుకంటే ఈ సంవత్సరం సుమారుగా అయిపోయినట్టు క్లోజ్ చేద్దాం. ఈ లక్ష పెరగడానికి నేను కొన్ని జాగ్రత్తలు, కొన్ని అద్భుతమైన ప్లాన్ తీసుకున్నాను కాబట్టి మన తాలూకు లక్ష్యం 2026 నుంచి 2055 వరకు ఈ కాయిన్స్ అన్ని వెళ్తాయి. దాని వాల్యూ బీభత్సంగా పెరుగుతుంది. ఇక తర్వాత 2030కి నేను ఇంకొక టార్గెట్ పెట్టుకుంటున్నాను. ఇవన్నీ బేస్ చేసుకుని నేను కొత్త ప్లాన్ చేసుకుని ఎప్పుడు ప్లాన్ అప్పుడే మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే ఈ ప్లాన్ అంటే ఈ లక్ష్యం ఏంటంటే నాకు 2030 నాటికి మన కాయిన్ కోటి రూపాయలకి చేరుతుంది, డీ కాయిన్ 1 క్రోర్కి వెళ్తుంది. వెళ్ళేలాగా నా ప్రయత్నం, నా ప్లాన్ చేసుకుంటాను. అంటే నా లక్ష్యం ఇది. ఇది మళ్ళీ ఇది హామీ కాదు, నేను 1,00,000 రూపాయల వరకు వెళ్ళే వరకు ప్రయత్నిస్తాను అనేది ఆల్రెడీ మీకు చెప్పాను. డెఫినెట్గా ఇది ఆగస్టులో క్లోజ్ చేద్దాం. మీ అందరూ సహకరిస్తే నా ప్లాన్తో కలిపి డెఫినెట్ చేసి పారేస్తాం, నో డౌట్ అట్ ఆల్. ఇప్పుడు ఈ కోటి రూపాయలకి మన కాయిన్ వెళ్తే మన ఈ లక్షకి వెళ్ళినప్పుడే మన కిబోలో ఉన్న అందరూ లక్షాధికారులు అవుతారు. వాళ్ళకి ఇచ్చినటువంటి అదే 30కి కోటి రూపాయలు అయితే వీళ్ళందరూ కోటీశ్వరులు అవుతారు. ఒక్క కాయిన్ ఉన్నా సరే, ఒక్క కాయిన్ ఉన్నా సరే, మీకు ఎంతమంది చెప్పాను, ఒక్క కాయిన్ అంటే ఒక 1000 కాయిన్లు 10,000 కాయిన్స్ ఉన్నప్పుడు ఒక 15 ఏళ్ళ క్రితం, 10 ఏళ్ళ క్రితం, 12 ఏళ్ళ క్రితం తక్కువ రేటుకి ఇచ్చారు చాలామంది. ఇప్పుడు అది బిట్ కాయిన్ గురించి అంటున్నాను. ఇప్పుడు అది కోర్టులోకి వెళ్ళేసరికి అరే నేను అమ్మేసుకున్నాను అని బాధపడ్డారు. సో ఇప్పుడు మీ దగ్గర ఉన్న కాయిన్ని నేను ఎలా తీసుకెళ్తానో ప్రతి ఒక్కరికి, నేను నా దగ్గర కాయిన్స్ తీసుకున్న, డీ కాయిన్ తీసుకున్న ప్రతి ఒక్కరికి ఈ 1,00,000 రూపాయలను ఉంటారు, ఆ కోటి రూపాయలను ఉంటారు ప్రతి ఒక్కరు. ఆ విధంగా నేను ప్లాన్ చేసుకుని వెళ్తున్నాను. దీనికి నా లక్ష్యంగా చేసుకుని వెళ్తున్నాను. దీనికి మీ అందరి తరపు నుంచి నాకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ కాయిన్స్ అన్ని బీసీటీ అన్ని ట్రస్ట్ వాలెట్కి వెళ్ళాలి. ఆ ట్రస్ట్ వాలెట్కి వెళ్ళి అన్ని కూడా యూటిలిటీకి వెళ్ళి అలా డబ్బు అయిపోవాలి. దీంట్లో మీరు ఎప్పటిలాగే మీరు కొనసాగితే అయిపోతున్నారు, చాలా సంతోషం. మిగతా దానికోసం నేను ఎలా చేయాలో అలా చేస్తాను, ఎప్పటికప్పుడే చెప్తూ ఉంటాను. Thank you. మరొకటి ఒక రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరినీ అభ్యర్థించి మీ అందరినీ కోరుకుంటున్నటువంటి విషయం ఏంటంటే, ఈరోజు ఆదివారం, అలాగే అందరూ వ్యక్తిగత పనుల్లోనూ వ్యాపార పనుల్లోనూ వెళ్తూ ఉంటారు, దైవం సంబంధించిన పనుల్లో వెళ్తూ ఉంటారు. మీరందరూ ఒక నా కొరకు, మన కమ్యూనిటీ కొరకు, మీ కొరకు ఒక చిన్న పని చేయాలి. అదేంటంటే క్రిస్టియన్స్ అందరూ చర్చిలకు వెళ్తారు, ముస్లిమ్స్ అందరూ మీ మీ ఆరాధన అదే ప్రార్థనలు అలా చేస్తారు, హిందువులంతా మీ మీ ప్రార్థనలు పూజలు చేస్తారు. మీరందరూ మన కమ్యూనిటీ కోసం, మన కోసం ఒక కోరికని దేవుని ముందు ఉంచండి, ఒక విన్నపాన్ని, కోరిక అనకూడదు. అదేంటంటే మనం చేయబోతున్నటువంటి ఈ ప్రక్రియలో 3 పనులు: యూటిలిటీ మొత్తం డిసెంబర్ 25కి వెళ్ళిపోవడం, కాయిన్ 1,00,000 రూపాయలకి ఆగస్టులో వెళ్ళడం, దీన్ని 1 CR వరకు తీసుకెళ్ళి అందరికీ మేలు జరిగేటట్టు చూడడం, దేవుని తాలూకా కృపని లేదా తన తాలూకా శక్తిని మనకి అనుగ్రహాన్ని మనకి వచ్చేటట్టుగా ఆ దైవాన్ని ప్రార్థిస్తారని కోరుకుంటున్నాను. ఎందుకంటే పడిపోయిన నేను మీకు తెలియదు, నేనే అనుభవించాను. నా పక్కన ఒకే ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు ఆ రోజు, ముగ్గురు, మా మిస్సెస్, డైరెక్టర్ రమేష్ గారు, డీజే, వీళ్ళు ముగ్గురే ఉన్నారు ఆ రోజు నాతో. నేను పడిపోయిన రోజున మాట కూడా పోయింది, మాట కూడా సరిగా ఆడలేకపోయాను. ఇంకా కాలు చెయ్యి నరికి పక్కన పెట్టేసినట్టు, లేదంటే గాలి తీసిన బెలూన్ ఎలాగైతే మనం వేలాడుతుందో అలా వేలాడినట్టు నా కాలు చేయి కిందకి వెళ్ళిపోయి మాట కూడా ఇంచుమించు క్లోజ్ అయిపోయింది. అలాంటి సమయంలో నేను తల్లి మళ్ళీ అంత ఇబ్బందుల్లో ఉన్న నేను మళ్ళీ తిరిగి ఈరోజు మీ అందరికి సేవ చేయడం కోసం, సర్వీస్ ఇవ్వడం కోసం, ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం, మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి నేను వెళ్ళడం కోసం నేను ఇంతలా తేరుకొని నడుస్తున్నానంటే కేవలం ఆ దైవం తాలూకా శక్తే. దేవుడు ఎవరైనా దేవుడే కాబట్టి ఆయన కృప మళ్ళీ కావాలని మరొక్కసారి ప్రసాదించి మనందరికీ మేలు చేసే శక్తిని నాకు మీకు మనందరికీ ప్రసాదించాలని కోరుకుంటారని నా తాలూకా అభ్యర్థన. Thank you daddies.